Good morning sir. Come on. You know, this factory is first of its kind in India. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. స్పెషల్ గ్రానైట్ వెరైటీని యుగోస్లోవియాకి ఎక్స్పోర్ట్ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. These are the samples. రూమ్కి వెళ్దాం. మిస్టర్ గోపి, ఇక నుంచి నువ్వు నా స్పార్టక్ కంపెనీకి మేనేజర్వి.
Thank you very much sir.
ఈ ఉద్యోగంతో పాటు నువ్వు నాకు చేయాల్సిన సొంత పని కూడా ఒకటి ఉంది. ఆ పని నువ్వే చేయగలవు కనుక.
తప్పకుండా చేస్తాను సార్. నా వల్ల చేయగలిగింది ఏదైనా తప్పకుండా చేస్తాను. అది కూడా చెప్పండి
నా కూతుర్ని చూసావు కదా, పెళ్ళంటే విపరీతమైన ద్వేషం. ఎన్ని విధాలుగా చెప్పినా పెళ్లి చేసుకొని భీష్మించి కూర్చుంది. దాన్ని నువ్వు పెళ్లి ఒప్పిస్తే చచ్చి నీ కడుపును పుడతానయ్యా.
సార్. అడగకుండానే ఉద్యోగం ఇచ్చి నేను మీకు రుణపడేటట్టు చేశారు. అలాంటిది నేను మీకు ఉపయోగపడడం కన్నా నాకు అదృష్టం ఉంది. ఝాన్సీ గారి పెళ్లి గురించి మీరేం వర్రీ అవ్వకండి. ఆ సంగతి నేను చూసుకుంటాను.
నిజంగానా?
నా మాట నమ్మండి సార్. కానీ ఆవిడ్ని పెళ్లికి ఒప్పించడం అంత తేలికేం కాదు. కొద్దిగా టైం పడుతుంది.
అంతవరకు నేను బతికుండాలి కదా.
మీలాంటి మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ ద్రోహం చేయడు సార్. మీ అమ్మాయి పెళ్లి ఏమిటి, మీ మనవల పెళ్లిని కూడా మీ చేతుల మీద జరిపిస్తారు.
గోపి, నీ మాటలు ఊరట కలిగించడమే కదయ్యా, ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి. 1000 ఏనుగుల బలం వచ్చినట్టుంది. నా ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్లు బతుకు బాబు.
వస్తాను సార్.
నమస్కారం.
నేను రోజు దేవుడికి కొబ్బరికాయ కొడుతున్నాను రా. చేసిన పూజలు ఊరికే పోతాయా? నీకు తప్పకుండా జీతం పెరుగుతుంది.
అమ్మా, ఈ ప్రమోషన్ కోసం ఆఫీస్లో ఎంతమంది ట్రై చేస్తున్నారో తెలుసా? ఎంతమంది ట్రై చేసినా నా రికార్డు ప్రకారం ఆ ప్రమోషన్ నాకే రావాలి.
వస్తుందిరా, తప్పకుండా నీకే వస్తుంది. దేవుడు,
ఏమైంది?
గాజు పెంకు కాలికి గుచ్చుకుందిరా, రక్తం కూడా వస్తుంది. ఏమే రాక్షసి, దయ్యం, పాపిస్తుదానా, నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇప్పుడు నీకు మనశ్శాంతిగా ఉందా? కావాలని గ్లాస్ దారికి అడ్డంగా పెడతావా? అంటే గాజు పెంకు నా కాలికి గుచ్చుకుని సెప్టిక్ అయ్యి నేను కుంటిదాన్ని అవ్వాలనిగా నీ ఉద్దేశం? ఏమే సుప్పనాథ శూర్పణఖ, నాది మంచి మనసే. నువ్వు ఇలాంటి వెధవ పనులు ఎన్ని చేసినా నాకేమి అవ్వదు, అర్థమైందా? ఏమిటే ఇంకా చూస్తా నిలబడ్డావు? ఇవన్నీ తీసి తగలడు. నీ మొహం మండా, వెళ్ళు. దరిద్రపు కొట్టు మొహం దానా.
నానా, ఒకరోజు అత్తయ్య టీకప్ పగలు కొట్టిందని అమ్మమ్మ అత్తయ్యని కొట్టింది. ఇప్పుడు అమ్మమ్మ గ్లాస్ పగలు కొట్టి అత్తయ్యని కొట్టింది ఏమిటి?
ఇదేమిటి?
చాకు.
ఇదేమిటి?
యాపిల్.
చాకెళ్ళి యాపిల్ మీద పడ్డా, యాపిల్ వెళ్ళి చాకు మీద పడ్డా నష్టం యాపిల్కే కదా.
అంటే అమ్మమ్మ చాక
కాదు, బాకు. అందుకే బాకెళ్ళి కాళ్ళ మీద పడ్డా, కాళ్ళెళ్ళి బాకు మీద పడ్డా తెగేది కాళ్లే కదా.
ఆహా, సంతోషించాలండి. వాళ్ళెందుకు తప్పుదారి పట్టిస్తున్నారు?
తప్పుదారి కాదే, తుమ్మతుంది తుమ్మేమంటావా?
అదేమిటి నాన్న, తుమ్మడానికి కూడా అమ్మ పర్మిషన్ కావాలంటావా? తుమ్మే.
అంతేనంట.
వద్దులేండి, తుమ్మకండి, వెళ్తున్నాను.
1000 గొడ్లను తిన్న రాబందైనా ఒక్క గాలి వానకు భయపడుతుందని మీ అమ్మైనా అమ్మమ్మైనా నా తుమ్ముకు భయపడతారు.
తుమ్ముకెందుకు భయపడుతున్నారు నాన్న?
ఎందుకా? లేచి నిల్చో. ఇందుకు
భలే బాగుంది నాన్న.
నాన్న, గోపి చెప్పడం నా వల్ల కాదు. ఎన్ని రకాలుగా చెప్పినా వినటం లేదు. మీరే అడగండి.
ఏమిటి ఆయన్ని అడిగేది? ఈ ఇంట్లో నేను చెప్పిందే వేదం, నేను పెట్టిందే చట్టం. అందరూ నా మాట విని తీరాల్సిందే.
ఈ మాత్రం దానికి బీపీ ఎందుకే తెచ్చుకోవడం? వాడికి నేను చెబుతాగా. రే గోపి, రే గోపి.
ఏమి నాన్న?
అసలు విషయం ఏమిటంటే,
అబ్బా, చెప్పదలుచుకుంది ఏదన్నా ఉంటే 10 ముక్కల్లో క్లుప్తంగా చెప్పండి.
సరే, ద్వారకా ప్రసాదరావు అని ఒక కోటీశ్వరుడు ఉన్నాడు రా.
అవతల ఆఫీసుకు టైం అయింది.
వాళ్ళ అమ్మాయి సోనిని నీకు పరిచయం చేద్దామని.
ఎందుకు?
ఎందుకంటే మీ ఇద్దరికి పెళ్లి జరిపించడానికి.
ఓహో,
అవునరా, నువ్వు ఈ సంబంధం ఒప్పుకుంటే 10 లక్షలు కట్నం ఇస్తామన్నారు. అంతేకాదు, వాళ్ళ ఆస్తంతా మనకే వస్తుంది.
సమ్మలకిడి జిల్లి. అయితే నన్ను 10 లక్షల రూపాయలకు వేలం వేస్తున్నారన్నమాట.
అవే మాటలురా, కట్నం తీసుకోవడం వేలం వేయడం ఎలా అవుతుంది?
అమ్మా, కట్నం తీసుకోవడం పాపమే కాదు, నేరం కూడా. అంతేకాదు, ఆ గొప్పింట్లో వంటవాడి ఉద్యోగం సమ్మలకిడి జిల్లి అయిపోతుంది.
నువ్వు ఆ ఇంటి అల్లుడు అయితే ఆ వంటవాడి ఉద్యోగం ఎందుకు పోతుందిరా?
ఆ వంటవాడి పోస్ట్ నాకు వస్తుంది కాబట్టి. బావ భజగోవిందాన్ని చూస్తూనే ఉన్నాం కదా, అతన్ని తోలు బొమ్మను చేసి మీరు ఆడిస్తూనే ఉన్నారుగా. పెద్దింటి సంబంధం చేస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు, అది నాకు ఇష్టం లేదు. Bye.
Good morning sir.
Good morning Miss Rita, please note down.
Sir. Yes sir.
Dear sir, why Miss Rita, ఇది ఆఫీస్ అనుకున్నావా, ఫ్యాషన్ పెరేడ్ అనుకున్నావా?
Sir.
Look miss Rita, ఆడపిల్ల ఒంటి నిండా బట్టలు వేసుకుంటే కంటికి ఇంపుగా ఉంటుంది. కానీ నువ్వు వేసుకున్న బట్టలు చూస్తుంటే కంపరం వేస్తుంది.
Sir.
Yes, వెంటనే ఇంటికెళ్ళి మంచి బట్టలు మార్చుకునిరా. వెంటనే ఇంటికెళ్ళి ఒంటి నిండా బట్టలు మార్చుకోమని చెప్పేది నీకే. వెళ్ళ, get out.
Yes sir.
Good morning madam.
Morning.
Good morning madam.
Very good morning. Hi Rita, ఏమిటి అలా ఉన్నావు? కొత్త మేనేజర్ ఏమన్నా అన్నాడా?
అరే చెప్పమంటే ఏమన్నాడు?
ఇది ఆఫీసు, ఫ్యాషన్ పీరియడ్ కాదు, ఇంటికెళ్ళి మంచి డ్రెస్ వేసుకురమ్మని తిట్టారు.
ఐసి, పవర్లోకి రాగానే మాటలు పెరిగాయన్నమాట. చెప్తాను, ఇప్పుడే మంచి గుణపాఠం చెప్తాను, నాతో రా.
మేడం
రమ్మంటే కమాన్ అయితే.
Okay sir, we will deliver 1 lakh cottons by end of this month sir. Okay sir, thank you.
Sir.
శభాష్, ఈ డ్రెస్ చాలా బాగుంది. ఇప్పుడు గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చిన ఆడపిల్ల ఉన్నావు.
మరి నేనెలా కనిపిస్తున్నాను?
Good morning madam.
ఏమిటి మేనేజర్ అవగానే హద్దులు దాటి అధికారాలు చలాయిస్తున్నావట? ఆడవాళ్ళు ఏ బట్టలు వేసుకోవాలో ఏ బట్టలు వేసుకోకూడదో చెప్పడానికి నీకేం అధికారం ఉంది? రీటా నీ డ్రెస్ లో చూసి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళమన్నావట. ఇప్పుడు ఈ డ్రెస్ నేను వేసుకొచ్చాను, నన్ను కూడా ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళమంటావా?
నో మేడం, రీటా నా సబార్డినేట్ కాబట్టి ఇంటికి వెళ్ళమన్నాను. మీరు నా బాస్, నేను మీ సర్వెంట్ని. యజమాని ఏం చేసినా నౌకరు ఏమిటి అని అడగకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు డ్రెస్ విప్పేసినా నాకేం అభ్యంతరం లేదు.
స్టూపిడ్.
తమ్మలకిడి జిల్లి.